హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. కాటన్ చీరలు కానీ, ఫ్యాన్సీ చీరలు కానీ, పట్టు చీరలు కానీ అదిరిపోయాయి. రీజనబుల్ ప్రైజెస్లో షిప్పింగ్ కూడా ఫ్రీ ఉందండి. నిర్మలా sarees మణికొండ చిత్రపురి కాలనీలో నిర్మలా గారు ఇంట్లో నుంచి సేల్ చేస్తారండి. ప్రీవియస్గా తను నిజాంపేటలో ఉన్నప్పుడు మనం ఒక వీడియో చేసాము, సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చిందట. ఈసారి కూడా చాలా బాగున్నాయండి. కాటన్స్లో ఆసమ్ వెరైటీస్ ఉన్నాయండి. ఒక 5-6 షాపులు తిరిగితే కానీ మనకి ఇన్ని మోడల్స్ దొరకవు. ఇంట్లో నుంచి సేల్ అయినా అంత మంచి వెరైటీస్ ఉన్నాయండి. రీజనబుల్ ప్రైజెస్లో షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. సో మీకు అన్ని క్లియర్గా చూపించి ప్రైజెలు చెప్పానండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న మేడం నెంబర్కి వాట్సాప్లో పెట్టేసి ఆర్డర్ చేసుకోవచ్చు. నియర్ బై లొకేషన్స్ వాళ్ళు అపాయింట్మెంట్ బేస్డ్ ఇంటికి కూడా విజిట్ చేసి కొనుక్కోవచ్చు అండి. వెరైటీస్ చూద్దాం. సో నిర్మలా శారీస్లో ఈరోజు మెయిన్గా మనం కాటన్ చీరలు చూద్దామండి. ఇదేం కాటన్ మ్యామ్?
ఇది మామూలు కాటనే అమ్మా.
ఎంత పడుతుంది ఇది ఒకటి?
ఇది 500.
బ్లౌజ్ వస్తుందా ma'am?
ఇది Without blouse.
Without blouse 500.
చాలామంది అడుగుతున్నారు అట్లా, ఇప్పుడు కలంకారీ బ్లౌజెస్ అట్లా వేసుకుంటున్నారు కదా.
Okay, అవును, మిక్స్ అండ్ మ్యాచ్. 500 వాటికి కూడా మళ్ళీ కుట్టించాలంటే ఇంకొక 500 అయ్యిద్ది.
అవునవును, 500.
సో ఇవన్నీ 500 రేంజ్లో అండి. ఓకే, ఇవి మ్యామ్
ఇవన్నీ 650 అమ్మా, విత్ బ్లౌజ్ వస్తుంది.
With blouse. Blouse ఎలా వస్తుంది? బ్లౌజ్ సపరేట్గా వచ్చిందా?
సపరేట్గా వస్తుంది.
ఓకే, బాగుంది. 650 మ్యామ్? ఇలా మీకు ప్రతిదానికి మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటుందండి.
650. అవును,
ఇందులో ఈ డిజైన్లో కలర్స్ పెడుతున్నాను. కాటన్ చీరలు కదండి, అన్నీ ఓపెన్ చేయడానికైతే చాలా కష్టము. అండ్ ఇది కూడా 650.
ఇవి కూడా 650.
దీంట్లో మనకు బ్లౌజ్ సపరేట్గా వస్తుంది. ఈ చీరలు అయితే ఇంక చాలా లైక్ చేస్తారు అందరూ.
బాగా 10 లైన్ sarees అంటారు.
ఎప్పుడు ఉండే చీరలు, 10 లైన్ sarees అంటారా. ఇది కూడా 650 అనా?
650 అమ్మా.
వీటిలో కూడా ఇలా బ్లౌజ్ వస్తుందండి.
కలర్స్ వీటి.
సో ఇలా జరీ లైన్స్తో వచ్చి కొంచెం గ్రాండ్ లుక్ ఉంటుంది, రోజువారీకి బాగుంటాయి. సింపుల్గా షాపింగ్స్.
ఇవన్నీ బ్లాక్ ప్రింట్ వేసినాయి.
ఓకే ఓకే, నెక్స్ట్ ఏం చూద్దామా?
నెక్స్ట్ ఇవి మల్ కాటన్ అమ్మా,
ఓకే, మల్ కాటన్లో ఇది ఎంత మ్యామ్ ప్రైస్?
850.
850. ఇది ఓకే, అంటే ఇంక ఇది ఫ్యాబ్రిక్ మెత్తగా ఉండి ఒంటికి అంటుకున్నట్టు హాయిగా.
వీటిల్లో కూడా విత్ బ్లౌజ్ వస్తుంది. గంజి అది కూడా అక్కర్లేదంట, ఎక్కువ మంది ఇవే ఇష్టపడుతున్నారు, అడుగుతున్నారు.
దీనికి బ్లౌజ్ ఎలా వస్తుంది మ్యామ్?
దీనికి ప్లెయిన్ వచ్చి ఇది ఎల్లో ప్లెయిన్ వచ్చి మెరూన్ ఏమో Batik print.
బాతిక్ ప్రింట్ వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి. చూడండి, ఆరెంజ్ అండ్ బ్లాక్ సూపర్బ్ ఉంది. ఈ 850 రేంజ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మల్ కాటన్ బెస్ట్ ప్రైస్ అండి. ఇంట్లో నుంచే సేల్ చేస్తారు నిర్మలా గారు. ఇక్కడ ఇంటికి వచ్చి తీసుకునే అవకాశం ఉందా మ్యామ్?
ఇంటికి రావచ్చమ్మా.
రావచ్చా? సో ఇప్పుడైతే మణికొండలో ఉన్నారు. ఇది కూడా 850.
850 అమ్మా.
మనకి border batik print, Kalamkari print ఏమో శారీకి వచ్చిందండి.
షిబోరి లాగా.
ఆహా, సో దీనికి ఏంటంటే బ్లౌజ్ అబ్బా సూపర్ ఉంటుందండి. బ్లౌజ్తో వేసుకుంటే చీర చాలా బాగుంది. 850 రూపీస్. ఇంక ప్యూర్ కాటన్స్లో వచ్చాయి. ఇలా మీకు మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో మీరు ఇవన్నీ కాటన్ చీరలే కదండి, ఎక్కడ ఉన్నా ఇదే క్వాలిటీ.
సో ప్రైజ్ని బట్టి ఇంకో క్వాలిటీ కూడా 600కి 600, 800కి 800 ఇలా వీటికి కలర్స్ అండి.
అంతే అమ్మా. 800.
బ్లౌజులు మీకు నచ్చిందాన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం చూస్తున్నది పల్లవి కాటన్లో అండి. 1000 రేంజ్ అమ్మా ఇది.
1000 అమ్మా.
సో బార్డర్స్ అలా రాకుండా ఇలా ఒక మంచి డిజైనర్ లుక్ కడితే చాలా క్లాసీగా ఉంటాయి.
వైట్ బ్లాక్ చాలామంది అడుగుతారు సమ్మర్కి కాటన్ sarees.
ఓకే, వీటిల్లో ప్రతి
ఇవన్నీ సేమ్ సెట్ అంతా ఇవి వైట్ బ్లాక్ అమ్మా.
ఓకే వైట్ బ్లాక్లోనే డిఫరెంట్ ప్రింట్స్, చాలామంది లైక్ చేసే కలర్స్ అండి.
అంతే.
సో నెక్స్ట్ ఇది వసుంధర కాటన్.
ఇది వసుంధర కాటన్.
ఇది దీనికి ఉన్నంత డిమాండ్ వేరే వాటికి ఉండదేమో.
అవునవును, చాలా క్లాత్ కూడా
వసుంధర కాటన్ అంటే ఎందుకు అంత క్రేజ్? వసుంధర కాటన్ అంటే
ఇది చాలా మన్నుద్దమ్మా బట్ట, ఎక్కువ రోజులు మన్నుతుంది.
ఎక్కువ రోజులు మన్నిక.
శారీ కూడా చాలా పెద్దగా ఉంటుంది.
ఆహా, సో ఇదెంత మ్యామ్ ప్రైస్?
ఇవి 1000 అమ్మా.
1000లో వసుంధర కాటన్ మీకు 1000. Shipping charges ma'am? Courier free shipping.
Shipping ఫ్రీనమ్మా. Free shipping.
Okay, ఇది వసుంధర కాటన్లో మీకు ఇప్పుడు ఇక్కడ చాలా డిజైన్స్ పెడుతున్నాము. బ్లౌజ్ అయితే మ్యాచింగ్ వస్తుందండి. సో సమ్మర్ వచ్చేసింది, క్విక్గా ఆర్డర్ చేసేసుకోవచ్చు. వసుంధర కాటన్లోనే ప్రింట్స్ వేరా మ్యామ్ ఇవి?
అన్ని ప్రింట్స్ ఒక మనకు సెట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఇస్తారు.
ఓకే, ఈ ఈ ప్రింట్స్ ఇంకా కలర్స్ ఉన్నాయి చూడండి. ఒక్కొక్క బార్డర్ ఒక్కొక్కలాగా వచ్చింది. ఇందాక మీకు ఈ విధంగా డిజైన్ వచ్చింది.
ఇందాకేమో ఇది వచ్చింది, ఇది వరకు.
ఇది వర్లీ ప్రింట్స్ అలా ఇచ్చారు.
ఇవి 4 ఒక సెట్ లాగా.
బాగుందండి కలర్స్, ఇంకా చాయిస్ అయితే మెత్తగా బాగుంది కాటన్ కూడా.
వీటిల్లో మళ్ళీ ఆఫ్ వైట్ లాగా క్రీమ్ కలర్ కూడా.
క్రీమ్ బేస్డ్లో మీకు బ్లౌజ్ తోటి ఇలా శారీ అంతా మీకు మంచి ప్రింట్ వచ్చిందండి.
కొంతమంది లైట్ కలర్స్ కూడా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా సమ్మర్కి.
ఓకే
ఇవి కూడా ప్రింట్స్ వేరు వేరు వస్తాయి.
ఓకే, చాలా బ్యూటిఫుల్ ప్రింట్స్ ఉన్నాయండి.
ఇది షిబోరి, దాంట్లో ఇదొక మోడల్.
ఇదొక మోడల్. నెక్స్ట్ చూసేది మీకు వసుంధర కాటనే, కింద షిబోరి స్టైల్ ప్రింట్, శారీ అంతా ఇలా. బ్లౌజ్ వచ్చేసి మీకు కొంచెం హెవీగా ఇచ్చారండి, వేసుకుంటే మంచి లుక్ వచ్చింది. వీటిలో ఇంక డిఫరెంట్ కలర్స్ అండి. Base colour cream. Okay
ఇవన్నీ మల్ కాటన్ అమ్మా, ఇంకా కొంచెం మంచి క్వాలిటీ. ఇవి 1250 range.
okay, 1215 మళ్ళీ కాటన్. దీంట్లో కూడా బ్లౌజ్ సపరేట్గా వచ్చిద్దామా?
మల్ కాటన్ వస్తుందమ్మా.
సో శారీ ఒక్కటి ఓపెన్ చేసి చూద్దాము.
చూపి.
సో శారీ వచ్చేసి మీకు ఇలా, ఇదంతా శారీ నార్మల్ బాడీ పార్ట్ అండి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. సో దీంట్లో బ్లౌజ్ నెక్స్ట్ ఇంకో శారీలో చూపిస్తాను బ్లౌజ్ ఎలా ఉందనేది. సో ఇలా వస్తుందండి బ్లౌజ్ మీకు. వీటిల్లో ఇంకా కలర్స్ మల్ కాటనే, ఇంకా దీనికి పెద్ద చూడండి కలర్ చూడు, మంచి బ్రైట్ కలర్స్లో ఉంది.
ఇంకా మంచి హెవీ క్వాలిటీ.
నెక్స్ట్ మనం కొత్త మోడల్ చూస్తున్నామండి, ఉప్పాడ కాటన్. అండ్ ఇవి వచ్చేసి 1100 రేంజ్లో ఉంటాయి. శారీ అంతా మీకు ఈ విధంగా హెవీ ప్రింట్, రెండు వైపులా బార్డర్తో కలంకారీ స్టైల్ ప్రింట్స్ వచ్చాయండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా సింపుల్ కాంట్రాస్ట్ తోని రన్నింగ్ ఏదైతే మనకు బార్డర్లో ఉంటుందో అదే డిజైన్ ఇక్కడ వచ్చింది. వీటిలో మీకు ఈ విధంగా మంచి బ్రైట్ కలర్ చార్ట్ ఉందండి. బ్లౌజ్ లైట్ కలర్ వస్తుంది. శారీకి ఆల్మోస్ట్ డార్క్ కలర్స్ ఉన్నాయి, బ్లౌజెస్ మాత్రం లైట్ చార్ట్తో వస్తుంది.
ఇవి కోటా sarees అమ్మా.
కోటా sarees వీటికి కూడా మంచి క్రేజ్ ఉంటుందండి.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
అండ్ దీనికి ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్. ఇదేంటంటే శారీ మీకు రెండు వైపులా ఇలాంటి బార్డరే జరీతోటి వచ్చింది. బ్లౌజ్కి కొంచెం హెవీ ప్రింట్ ఇచ్చారండి. కోటా శారీస్లో మీకు ఈ కలర్
ఇవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఇది.
ఒక్కొక్క డిజైన్ అమ్మా. ఇవి కూడా సేమ్ అయ్యే. ఇది కాస్ట్లీ ఇది.
ఓకే ఓకే, ఇది ఒక్కటి దేని ప్రైజేనా? ఇది కొంచెం వేరుగా ఉంది మోడల్.
దాని ప్రైస్.
నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, సింగిల్ పీస్ ఉంది. ఓకే, కలర్స్ ఉన్నాయా?
లేదమ్మా, ఉన్నాయి దాంట్లో. అంటే బ్లౌజ్ చూస్తున్నా, కలంకారీ బ్లౌజ్ వచ్చింది.
ఓకే ఓకే, ఈ చీరకు వచ్చేసి మీకు ఇలా కలర్ బ్లౌజ్ వచ్చేసి హెవీగా వచ్చింది. ఇదైతే వేరే చీరలకు కూడా ఉపయోగపడిద్ది, మనం ఎంత ఖర్చు పెట్టి కుట్టించుకోవాలి.
పడుతుంది, అన్నిటికీ వేసుకోవచ్చు. గ్రీన్
డార్క్ చార్ట్ వచ్చింది దీంట్లో, బ్యూటిఫుల్ కలర్స్ అండి.
షిబోరి.
ఓకే,
ఇది ఇంకా ప్యూర్ కాటన్ కోట 1800.
ప్యూర్ కోటా కాటన్లో 1800. ఎందుకంటే ఇది గ్రామ్స్లో వెయిట్ ఉంటుందండి.
అవును.
అండ్ దీని మీద ప్రింట్ కూడా బ్లాక్ ప్రింట్, స్క్రీన్ ప్రింట్ మీకు ఈ విధంగా లైట్గా వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మ్యాచింగ్ తోటి ఇచ్చారు. ఈ బ్లౌజ్ కూడా మనం చక్కగా వాడొచ్చండి. ఓకే, సో ఇవన్నీ కూడా కలర్స్.
ఇవి చందేరి అమ్మా.
చందేరి
ఇవి కూడా బ్లాక్ ప్రింట్ వేసినాయి. 1400, 1450.
1450 రూపీస్. సో చందేరి చీరలు అంటే లైట్ వెయిట్గా మీకు సమ్మర్లో
చాలా హాయిగా ఉంటుంది,
హాయిగా ఉంటుంది, మెటీరియల్
పట్టుకుంటేనే మనకి ఫీల్ ఎట్లా ఉందో తెలుస్తుంది.
బాగుంటుంది. సో శారీ అంతా మీకు ఇలా పళ్ళు పాటు, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఆరెంజ్ కలర్లోనే ఇలా వస్తుందండి విత్ సింపుల్ జరీ తోటి. ఇవెంత మ్యామ్?
1450.
1450. ఈ చీరల్లో మీకు కొన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. సాఫ్ట్ మెటీరియల్ అండి, పట్టులాగా ఉంది హాయిగా. ఫ్యాన్సీ sarees అండి, డోలా సిల్క్.
డోలా సిల్క్ అమ్మా.
డోలా సిల్క్లో మనకి రెండు రకరకాల క్వాలిటీలు ఉంటాయి. ఇది 850 రేంజ్లో ఉందండి. శారీ అంతా మీకు ఈ విధంగా ప్రింట్ తోటి వచ్చింది. ఇక్కడ మీకు డోలా సిల్క్ అంటేనే ఇలా ఒక థ్రెడ్ లైన్ లాగా వస్తుంది శారీ అంతా. అండ్ సార్ పళ్ళు బ్లౌజ్ చూపిద్దామమ్మా.
చూపియండి.
మనకి పళ్ళు పాటు ఇలా హెవీగా వస్తుందండి. Blouse ma'am?
Blouse plain వచ్చేస్తుందమ్మా, ప్లెయిన్ వచ్చి Border వస్తుంది ప్లెయిన్.
Blouse plain. Okay, sari all over మనకి ఈ విధంగా ప్రింట్ అనేది వస్తుంది. దీంట్లో వచ్చేసి మీకు మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. 850 రూపీస్ ఇది. ఇది ఒక్క శారీ. ఇంకా వీడియోలో కొత్త కొత్త వెరైటీలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. సో ఇలా మీకు క్వాంటిటీ కూడా అవైలబుల్ ఉందండి.
ఇది డోలా సిల్క్ గ్యాప్ బోర్డర్ అమ్మా. ఇది కొంచెం హెవీ
1350 రూపీస్లో గ్యాప్ బోర్డర్. అంటే ఇవి ఇంకా మీరు వీడియోలో చూస్తే ఇవి చాలా చాలా బాగుంటాయండి. మీరు ఫొటోస్కి, ఫోటోషూట్స్కి దానికి కూడా మంచి లుక్తో వచ్చేస్తాయి.
బ్లౌజ్ కూడా ప్రింటెడ్ వచ్చింది, బ్లాక్ మీద ప్రింట్ వచ్చింది.
1350 రేంజ్. ఓకే, ఇలా grey colour, Running కలర్లో మనకి ప్రింట్ వేరుగా వచ్చిందండి.
అది సేమ్ colour, grey.
సో శారీ వేర్ చేస్తే బాగుంటుంది. గ్యాప్ బార్డర్ కదా, మనకి ఆల్మోస్ట్ కొంచెం మంచి ట్రెండీ లుక్కే ఉంటుంది. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా?
6 ఉన్నాయమ్మా.
సిక్స్ కలర్స్ వస్తాయి. ఈ విధంగా వచ్చేస్తుందండి శారీ అయితే. కలర్స్ చూపిస్తున్నాము. లైట్ వెయిట్, ఇది కూడా మంచి సమ్మర్ ఫ్రెండ్లీ మెటీరియలేనండి. గుచ్చుకోదు, హాయిగా ఉంటుంది, మరీ వెయిట్ కూడా లేదు. ఇలా ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇవి జూట్ sarees అమ్మా, లైట్ వెయిట్ ఉంటాయి.
ఓకే ఓకే. సో ఈ శారీకి పళ్ళు
ఇది పళ్ళు, అది blouse plain.
Okay. So grey కలర్లోనే బ్లౌజ్ ఇచ్చారు. శారీ వచ్చేసి మనకి లుక్ ఇలా వస్తుంది. ఏం చీరలు మ్యామ్ ఇవి?
జూట్ అమ్మా.
Jute sarees. Okay
ఇవి కూడా లైట్ వెయిట్, సమ్మర్కి బాగుంటాయి.
ఓకే అండి.
దాంట్లోనే ఇవి కలర్స్.
ప్రైస్ ఎంతండి ఇది?
ఇవి 1050.
1050. అంటే ఇంక శారీలో ఆ ప్రింట్ అంతా ఒకటే వచ్చింది. పళ్ళు పార్ట్ చూడండి, మీకు పళ్ళు కలర్లోనే మీకు బ్లౌజ్ వస్తుంది
అంతే. కలర్ బోర్డరు, ఈ ఆకులు డిజైన్.
సేమ్. ఇక్కడ ఈ పళ్ళు కలర్ని బట్టి మీరు తీసుకోవచ్చండి. మంగళగిరి కాటన్లో చూస్తున్నాము.
ఇవి 850 రేంజ్.
1050 అమ్మా.
1050 కొన్ని ఉన్నాయి, కొన్ని 850 ఉన్నాయి.
ఓకే, ఫస్ట్ అయితే మనం 1050 చూపిద్దాము. ఇలా రెండు రకాల బార్డర్స్తో వచ్చింది. థ్రెడ్ బార్డర్, జరీ బార్డర్, మధ్యలో థ్రెడ్ వీవింగ్. కలర్స్ మంచిగా ఉన్నాయండి. 1050 shipping free. మీకు వీటిల్లో ఇలా కలర్ ఆప్షన్స్. ఏంటి మ్యామ్ దీని స్పెషాలిటీ?
మంగళగిరి అంటే అసలు చాలా Premium quality.
ప్రీమియమ్మా? Okay, ఇదెంత మ్యామ్ ఈ చీర?
ఇవన్నీ 850 అమ్మా. 850.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ 1050 అండి.
అది 1050.
ఇది కూడా 1050లోనే.
ఇవన్నీ 9.
ఓకే, ఇది వచ్చేసి మనకి 850 రేంజ్లో చిన్న జరీ వచ్చేసి అందంగా డిఫరెంట్గా ఉన్నాయి కొంచెం కదా.
ఇవన్నీ 850. అందరూ ఇష్టపడతారు.
ఓకే, ఇవి ఎంత మ్యామ్?
ఇవన్నీ 850.
సో ఇవన్నీ కూడా 850లోనే.
850 free shipping.
Okay, so ఇవన్నీ కూడా 850లోనే మంగళగిరి కాటన్స్.
ఇవి 950 అమ్మా.
ఇది 950 మా.
1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా ఫుల్ 5.5 ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓ బాగుందండి. అక్కడక్కడ జరీ లైన్స్ కూడా వచ్చాయి. పళ్ళు ఉంది అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇలాంటి కాంట్రాస్ట్లోనే వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, సో దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఓకే, సో ఇలా మంచి లైట్ అండ్ బ్రైట్ రెండు ఉన్నాయండి. చెక్స్ ప్యాటర్న్లో కూడా బాగుంది. ఇది ఎంత మ్యామ్ ప్రైస్ రేంజ్?
ఎంత కంఫర్ట్గా ఉంటుంది. 1350 అమ్మా.
1350. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు.
కట్టుకోవచ్చు.
బాతిక్ ప్రింట్లో వచ్చాయి. పళ్ళు హెవీగా ఉంది. బ్లౌజ్ మ్యామ్ ప్లెయిన్ విత్ బార్డర్ అనమాట.
ప్లెయిన్ వస్తుందమ్మా. బోర్డర్ వస్తుంది.
ఓకే, 1150, 1350.
1350.
ఎన్ని కలర్స్ ఉన్నాయి మ్యామ్ దీంట్లో?
దాంట్లో ఇది ఒక కలర్ ఉందమ్మా.
గ్రీన్.
ఇది కొంచెం 1450 రేంజ్. ఇది మళ్ళీ full design వస్తుంది.
Okay okay, same material, same design హెవీగా.
material same అంతే.
సో ఇది ఇలా హెవీగా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చారు. ఇది ఎంత పడుతుంది మ్యామ్?
1450.
ఓకే, దీంట్లో మీకు
దీనిలో 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇవి రెండు కాంట్రాస్ట్ వస్తాయమ్మా.
బ్లౌజ్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందమ్మా.
ఇది కూడా ఇదిగోండి ఇట్లా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
సో ఇది గ్రీన్ పళ్ళు, మనకి ఇది డార్క్ కలర్ ఇలా వచ్చిందన్నమాట.
ఇదొకటి నావీ బ్లూకి పింక్.
ఓకే, ఇవి ఎంత మ్యామ్ ప్రైస్?
ఇది కూడా కొంచెం హెవీ క్వాలిటీ. అవి 1600.
కాంట్రాస్ట్ 1600లో. ఓకే
ఇది కొంచెం హెవీ క్వాలిటీ ఒకటే ఉందని ఇంకా దానిలో 1600 1450.
ఓకే, ఏంటి మ్యామ్ ఇది అసలు?
ఇది లెనిన్లోనే బాగా హెవీ క్వాలిటీ అమ్మా. 2000 పైన ఉండేవి, అయిపోయాయి, ఇంకొకటే ఉంది అని.
ఆహా, ఓకే, ఓకే అండి, నైస్. ఇలా ఓకే.
షిబోరిలో వచ్చింది. అక్కడ రేట్ ఉంది చూడండి,
యా, సో 1450 పెట్టారు ఇప్పుడు.
1450.
ఇలా బార్డర్ కూడా జరీ బార్డర్ వచ్చింది.
ఇంకా సింగిల్ ఉంది.
కలర్ కూడా మంచి డిఫరెంట్ కలర్ అండి. నచ్చితే
క్లాత్ కూడా వాటికంటే కొంచెం హెవీ క్వాలిటీ.
ఓకే అండి. నెక్స్ట్ ఇది మా.
ఇవి హ్యాండ్లూమ్ sarees అమ్మా.
ఓకే, ఏం హ్యాండ్లూమ్?
ఇవి 24.
ఏం హ్యాండ్లూమ్ మ్యామ్ ఇది?
ఇవి మామూలుగా వీళ్ళు క్లాత్ తెచ్చి, వైట్ క్లాత్ తెచ్చి ప్రింట్ వేస్తారు కదమ్మా, కలర్ వేసి డై చేస్తారు.
అవును.
వాళ్ళ దగ్గర తెచ్చినవి. అంతకుముందు కూడా మనం వీడియోలో పెట్టినప్పుడు బాగా పోయినాయి అనమాట.
ఓకే, అంటే ఇది కొంచెం కస్టమైజ్డ్ స్టైల్ అనమాట.
ఇంకా ఎక్కువ అడిగారు. అంతే.
ఇక్కడ మంచి బార్డర్స్, చీర కూడా పట్టులాగా బాగుంది.
క్లాత్ మంగళగిరి పట్టులాగా.
ఓకే, మెటీరియల్.
ఇవి 24 అమ్మా.
ఓకే
ఇట్లా వస్తాయి.
ఓకే అండి, నైస్.
కలర్ కాంబినేషన్స్ బాగుంది.
సో 2 కలర్స్ ఉన్నాయి దీనికి. పళ్ళు ఇలా అండ్ కాంట్రాస్ట్ మీకు ఏదైతే బార్డర్ అండ్ శారీలో ఇట్లా వచ్చిందో ఆ కలర్ తోటి బ్లౌజ్ ఇచ్చారు. ఓకే అండి. నెక్స్ట్
ఇవి కూడా లెనిన్ అమ్మ, డిజిటల్ ప్రింట్.
1250 రేంజ్లో ఇలా వస్తుందండి.
1250. కొంచెం ప్రింట్ బ్లౌజ్ వస్తుంది, లైట్ సేమ్ కలర్, చిన్న ప్రింట్ వస్తుంది.
ఓకే, ఇవి ఇంకా ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి, ఎండాకాలం కట్టుకోవడానికి బాగుంటాయి.
ఈ 3 కలర్స్ బాగుంటుందమ్మా.
ఓకే, సిల్క్లో కూడా మనకి బాగా క్రేజ్ ఉంటుందండి. ఎంత మా మహేశ్వరి సిల్క్?
26 26 అమ్మా.
ఓకే, ప్యూర్ వస్తుంది మెటీరియల్.
ప్యూర్
ఓకే, సో పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా జరీతోటి వచ్చిందండి. బ్లౌజ్ మీకు బ్లాక్ కలర్లో విత్ బార్డర్స్ తోటి ఇలా బ్లౌజ్ వచ్చింది.
బోర్డర్స్ వస్తుంది.
శారీ అంతా అంటే మహేశ్వరి సిల్క్ లైక్ చేసే వాళ్ళు
అవి చాలామంది అడుగుతారు, ఇవి ఎంత కంఫర్ట్ ఉంటాయి, లైట్ వెయిట్, అంటే ఈవినింగ్ వరకు కట్టుకున్నా అసలు నలగదు అని సారీ ఉంటుంది.
అవును, షైన్ కూడా ఉంటుంది మెటీరియల్కి, పట్టులాగా అండి. ఫ్యాన్సీ లుక్ ఉన్నా కూడా మీకు ఇది మంచి క్వాలిటీ శారీ అండి మహేశ్వరి సిల్క్లో. ఇది మా
ఇవి కూడా అవే అన్ని మహేశ్వరినే అమ్మా, different different prints.
okay Okay. So ఇవన్నీ 26 ఏనా?
26 అమ్మా.
సో మీకు ఏ డిజైన్ నచ్చితే అది స్క్రీన్ షాట్ ఇచ్చేసి కొనుక్కోవచ్చు. వీడియో కాల్ ఇస్తారమ్మా?
వీడియో కాల్ లేదమ్మా.
వీడియో కాల్ కష్టం.
ఇవి టస్సరు, సెమీ టస్సర్ 1800ది.
1800 రేంజ్లో.
ఇవి ఫ్యాన్సీ కొంచెం ఆఫర్ పెట్టానమ్మా, 1500 ఇవి.
ఓకే, ఇలా మిర్రర్ వర్క్ ఇచ్చారు. శారీ అంతా ఇంక ఇదే డిజైన్తో వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి ఇంకో కలర్ కూడా ఉంది, మంచి లైలా కలర్ ఉందండి. 2 కలర్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓకే, చందేరి ఎంత పడుతుంది మ్యామ్ ఇది?
ఇది చందేరి అమ్మా, 1850.
1850. బాగుంది శారీ.
దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి.
ఒక నిమిషం శారీ చూద్దాం. సో శారీ అంతా మనకి ఇదే విధంగా వీవింగ్తో వచ్చి ఇక్కడ పళ్ళు మనకి ఇలా వచ్చింది. ఓకే,
బ్లౌజ్ కూడా జకార్డ్ వస్తుంది.
ఆహా, ఓకే అండి, నైస్.
ఇదిగో
దీంట్లో మనకి 2 కలర్స్.
ఈ 3 కలర్స్ ఉన్నాయమ్మా.
సో క్రీమీకి రెడ్ కలర్ కాంబినేషన్ ఒకటండి, ఎల్లోకి రెడ్ ఒకటి, గ్రీన్కి ఇలా.
గ్రీన్,
ఓకే అండి, నైస్, చాలా బాగుంది.
ఇదొకటి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అమ్మ, ఒకటి ఉంది. చాలా క్లాత్ చూడండి ఎంత బాగుంది.
జామ్దాని స్టైల్, జామ్దాని స్టైల్ది.
2100.
ఇది మనకి 2100 రూపీస్లో వస్తుంది.
100. ఇవి డోలా సిల్క్ అమ్మ,
ఓకే, ఇవి ఎంత పడతాయి మ్యామ్?
ఇవి 1200.
సో ఇవి మనకి 500-600లో కూడా కనిపిస్తుంటాయి, కానీ ఇది క్వాలిటీ బాగుంది, వీటిలో క్వాంటిటీ ఉంది.
మొత్తం ఇవి <laughs> మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది సేమ్ కలర్ మీద.
ఓకే Okay ma'am.
<laughs> కతాన్ స్ట్రైప్స్ అంట వాటి పేరు అయితే.
ఓకే ఓకే, ఎంత మ్యామ్ ఇవి?
1800.
1800. ఇది మంచి పట్టు లుక్ వస్తుంది. ఇది లైట్ వెయిట్ కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్ కూడా సారీ మనకి బ్లౌజ్ కూడా గ్రీన్లోనే వస్తుందండి. 1800 రేంజ్లో ఇలా కలర్స్ ఉన్నాయి. తన దగ్గర సెలెక్షన్ అన్నీ కూడా బాగున్నాయండి, మంచి వెరైటీ.
కలర్ కాంబినేషన్స్ కానీ సెలెక్షన్ అంత. ఇవి కూడా ఫ్యాన్సీ అమ్మా,
చాలా టైం తీసుకొని. ఓకే
చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇవి 4 sarees ఒకటే సెట్.
ఓకే, ఎంత మ్యామ్ ఇది? ఓకే, ఒకే కలరా?
ఒకే కలరు 4 ఉన్నాయి సెట్.
1250 రూపీస్లో.
ఇవి ఇట్లా వచ్చినాయి సెట్.
ఓకే అండి, నైస్. వీటిలో 4 కలర్, ఒకటే కలర్లో 4 ఉన్నాయి. మంచి కలర్ కాబట్టి ఎక్కువ తెప్పించారు. సో నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు.
సరే
సెమీ టసర్లో ఫారెస్ట్ థీమ్ తోటి ఒక చీర, లైట్ వెయిట్ ఉంటుందండి, కట్టుకుంటే క్లాసీ ఉంటాయి. పళ్ళు ఇలా మీకు విత్ టాజిల్స్ తోటి వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు గ్రీన్ కలర్లోనే విత్ డిఫరెంట్ ప్రింట్తో వచ్చిందండి. ఇలా ఎంత మ్యామ్ ఇది ప్రైస్?
1550 అమ్మా.
ఓన్లీ 1550. ఎలాంటి ఏజ్ వాళ్ళు కట్టుకుంటారు ఇది?
ఎవరైనా కట్టుకోవచ్చు అమ్మ, ఇవి కొంచెం చిన్న వాళ్ళకైనా బాగానే ఉంటుంది.
ఓకే, పిస్తా షేడ్ ఒకటి ఉంది.
ఎక్కువ లైట్ కలర్సే వచ్చినాయి. పిస్తా షేడ్ ఒకటి వచ్చింది, ఇదేమో పీచ్ కలరు,
ఓకే,
ఇదేమో సిమెంట్ గ్రే కలర్.
సో జార్జెట్స్ అంటే ఇంకా
అదొక్కటి వేరే వచ్చింది, అయిపోయినాయి.
25లో ఉంది.
అదొకటి హెవీగా వచ్చింది కొంచెం బోర్డర్ అది.
చాలా బాగుందండి బార్డర్, చాలా రిచ్ లుక్ తోటి డార్క్ కలర్ తోటి మనకి బ్లౌజ్ తీసుకున్నారు. 25, బట్ కలర్ ట్రెండింగ్ కలర్ అండి. నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇవి మ్యామ్?
ఇవి 2000 అమ్మా. ఇవి కూడా జార్జెటే, ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సో ఇది వచ్చేసి మంచి లావెండర్కి పర్పుల్ షేడ్లో ఒకటి ఉందండి. వా, ఈ కలర్ అయితే భలే యూనిక్ ఉంది.
చాలా బాగుంది.
ఎంత మ్యామ్ ఇది ప్రైస్?
2000 అమ్మా.
2000లో వస్తుంది. గ్యాప్ బార్డర్ ఇచ్చేసి మనకి ఇలా మంచిగా అందంగా ఉంది చీర అయితే. ఇది వచ్చేసి పోచంపల్లి ప్రింట్స్ తోటి అండి. ఇదెంత మ్యామ్?
1250 అమ్మా.
ఓన్లీ 1250. ఇవి ఈ మధ్య బాగా అంటే పెట్టుబడులకి దానికి
చాలా బాగుంటున్నాయి sarees కూడా, పెట్టుబడులకి కానీ లైట్ వెయిట్ ఉంటున్నాయి.
కడితే కూడా చాలా రిచ్ లుక్ వచ్చేది మ్యామ్.
అస్సలు నలగవు చీరలు కూడా.
1200 లాగా ఉండవు ఇవి.
ఉండవు. పట్టు పోచంపల్లి చీరలు ఉన్నాయి కదా, పట్టు చీరలు ఆ లుక్ ఉంటుంది.
అవునండి. సో ఒకటైతే మనం వేసుకొని చూపిద్దాము, సో that వాళ్ళకి కూడా క్లియర్ ఐడియా వచ్చింది.
చేసి
ఓన్లీ 1250 రూపీస్ మీకు రిచ్ లుక్ ఉంటుందండి చీర. చాలా డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి తన దగ్గర. ఇలా వచ్చేస్తుంది, ఇలా గంగా జమున బార్డర్స్ తోటి వచ్చింది. 2 కలర్స్. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చండి, చాలా బాగుంది.
కట్టుకోవచ్చు అమ్మా. ఏ కలర్ బ్లౌజ్ వేసినా బాగానే ఉంటుంది.
ఎస్, సో వీటిలో మీకు ఇలా డ్యూయల్ షేడ్స్ వస్తుంది.
ఇవన్నీ సింగిల్ సింగిల్ ఉన్నాయమ్మా.
ఓకే, ఇది 1500 అండి.
ఇదైతే పట్టు, ఇది చూడండి, ఇది తేడా తెలుస్తుంది మీకు పట్టు ఇది.
ఇది 1800లో వచ్చింది. ఓకే
ఇది 2000 అమ్మా.
ఓకే, ఇది 2000 అండి.
ఇది 1700.
ఇదైతే మీకు 1700. ఇది ఓకే. సో ఇలా వచ్చేసింది.
ఇవి సింగిల్ సింగిల్ ఊరికి పెట్టేయండి చాలు.
ఇదిగోండి.
సో ఇవేంటి మ్యామ్? ఇదే
అది మంచి మట్కా సిల్క్ అమ్మా, 2100.
ఓకే. ఇదైతే మీకు 1750 అండి. ఇదైతే 1600.
ఇవి టస్సరు, సెమీ టస్సరు ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే. ఇది ఎంత పడుతుంది?
ఇవి 26.
ఓకే, విత్ మునియా బార్డర్ వచ్చింది.
ఇది 32 అమ్మా.
ఓకే, పట్టులాగా మంచి కలర్, అందరికీ నచ్చే కలర్.
ఇది ఒక్కటి ఉంది, ఇది ఒక్కటి.
5 5
4 ఆఫర్ ప్రైస్ 4 సింగిలే ఉంది.
4. ఓకే, సో 5500 మీకు 4000లో ఇస్తున్నారండి సింగిల్.
ఇది 35 అమ్మా, 5ది ఇది 35. ఇవి 2 ఉన్నాయి.
ఓకే ఓకే. ఇది కూడా పట్టునేనమ్మా?
ఇవి ఉప్పాడ, ఉప్పాడలో కాపరు.
ఉప్పాడ పట్టు.
ఇది ఫ్యాన్సీ, ఇది 2000.
ఓకే, సో ఇప్పుడు చూస్తున్నవి offer service.
ఇవి కూడా లైట్ Wait. అప్పుడు అంతకుముందు చాలా చీరలు అడిగితే తెప్పించాను. ఆ తెప్పించిన వాటిలో మళ్ళీ కొన్ని మిగిలిపోయినాయి అనమాట.
Okay
అందరూ పెళ్ళికని తెప్పించమని అడిగారు.
okay okay.
ఒకసారి అప్పుడు వీడియోలో పెట్టాం కదా, 10 చీరలు ఏమో తెప్పించాను.
Yeah yeah.
ఇవి 2 ఉన్నాయి.
Okay అండి. ఇదెంత మ్యామ్ ఇప్పుడు?
35 35.
ఓకే ఓకే అండి.
ఓకే అమ్మా.
అదండి కలెక్షన్స్ ఎలా ఉన్నాయి? రీజనబుల్గా మంచి వెరైటీస్ ఉన్నాయి కదా, డెఫినెట్గా ట్రై చేయండి. ఇవి మ్యామ్ డోలా సిల్క్లో 850 బ్లూ కాన్సెప్ట్లోనే విత్ డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయండి.
850 అమ్మ, డోలా సిల్క్, మొత్తం బ్లూనే.
మీకు ఏ ప్రింట్ కావాలన్నా తీసుకోవచ్చు. Thank you so much for watching. Happy shopping.